హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమికి యాక్సిడెంట్ అయిందని తెలుసుకుని శారద పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వచ్చి ఉంటుంది. ఇక లోపలైతే భూమికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇక శారద శివ ఇద్దరు కూడా ఐసీయూ బయట నిలబడి ఒకరిని మించి ఒకరు గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటారు. డాక్టరు బయటికి రాగానే ఇప్పుడు మా భూమికి ఎలా ఉంది అని చెప్పేసి శారద ఏడుస్తూ అడుగుతూ ఉంటే, ఆ అమ్మాయికి రక్తం ఎక్కువ పోయింది కాబట్టి అన్కాన్షియస్లో ఉంది, ఇప్పుడే స్పృహలోకి వస్తుంది అన్న గ్యారంటీ కూడా మేము ఇవ్వలేము, ఎందుకంటే అంత రక్తం పోయింది కాబట్టి ఆ అమ్మాయి కోమాలేకపోయే ఛాన్స్ కూడా ఉందండి, మేము ట్రీట్మెంట్ మాత్రమే చేయగలము, మిగతాదంతా కూడా ఆ దేవుడి మీద భారం వేయాల్సిందే అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే ఇక శారద అలానే శివ ఇద్దరు కూడా ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఒక ఆవిడ, భూమి టీచరు నీకు ఉచితంగా డ్యాన్స్ నేర్పిస్తాను అంటే నేను ఆ స్కూల్లో జాయిన్ చేద్దాం అని చెప్పి నేను ఎంతగానో సంతోషపడ్డాను, కానీ ఇప్పుడు భూమి టీచర్కేమో ఇలా జరిగింది, ఆవిడ చావుతో పోరాడుతుంది అని చెప్పేసి ఆవిడ బాధపడుతూ ఉంటే భూమి టీచర్కి ఏం కాదమ్మా, భూమి టీచర్ని నేను బ్రతికించుకుంటానమ్మా అని చెప్పేసి ఆ అమ్మాయి నాట్యం చేస్తూ ఉంటుంది. అలా హాస్పిటల్లోనే నాట్యం చేస్తూ ఉంటే ఇక గగన్ కూడా అక్కడే ఉండి చూస్తూ ఉంటాడు. ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయి నాట్యాన్ని చూసి పొగుడుతూ ఉంటే ఆ భూమి టీచర్ కోలుకోవాలి అని చెప్పి ఆ అమ్మాయి చూడు నాట్యం ఎంత బాగా చేస్తుందో అని చెప్పేసి ఒక పెద్ద ఆయన అయితే తన భార్యతో చెప్తూ ఉంటే గగను ఇదంతా వింటూ ఉంటాడు. ఇక భూమి కోసం గగన్ కూడా విలవిలలాడిపోతూ ఉంటాడు. ఇక భూమి అయితే స్పృహ లేకుండా అలా బెడ్ పైన పడి ఉంటుంది. భూమితో కలిసి డ్యాన్స్ అకాడమీ రన్ చేస్తే ఎంతోమందికి మంచి జరుగుతుంది అని చెప్పేసి గగన్ తన నిర్ణయాన్ని మార్చుకుని భూమితో డ్యాన్స్ అకాడమీ రన్ చేస్తాడా? గగన్ భూమిల పెళ్ళి ఎలా జరుగుతుంది అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.